నమస్తే, welcome to R Telugu. Dharmasthala mystery వీడింది. ఏదైతే ఇన్ని ఎలిగేషన్స్ వేసినటువంటి ఆ మాస్క్ మన్ తెర కూడా తొలగింది. ధర్మస్థల విషయంలో ఒక టెన్ పర్సెంట్ మంది ఈ ధర్మస్థల పైన ఉన్నటువంటి కొన్ని అపోహలు పెంచి సో అక్కడ ఉన్నటువంటి హిందూ దేవాలయాల పైన ఒక చెడు అభిప్రాయాన్ని రుద్దడానికే ఇదంతా చేస్తున్నారని టెన్ పర్సెంట్ మీడియా ఛానల్ కావచ్చు, పత్రికలు కావచ్చు పనిచేస్తే దాదాపు నైన్టీ పర్సెంట్ వరకు అక్కడ నిజంగానే వేల శవాలు ఉన్నాయి, వందల శవాలు ఉన్నాయి, నిజంగా చాలా మంది ఆ బలాత్కారం చేయబడి అక్కడ పాతి పెట్టబడ్డారని చెప్పి చాలా మంది ప్రచారం చేయడం జరిగింది. సో మొత్తం మీద చాలా మంది వాదించారు ఏంటంటే నిజం నిలకడ మీద తెలుస్తుంది. సో ఈ రోజు కాకపోతే రేపు ఈ అలిగేషన్స్ నిజమా లేకపోతే అక్కడ ఏం జరిగింది అనేది తెలుస్తా అని చెప్పి చాలా మంది వాదించారు. సో దాంట్లో భాగంగా మనం కూడా గతంలో కొన్ని వీడియోలు చేయడం జరిగింది. దాంట్లో ఎంతవరకు వాస్తవం, సో ఏదైతే ఒక వ్యక్తి కొన్ని ఏండ్ల తరబడి వేరే ప్లేస్ లో ఉన్నటువంటి వ్యక్తి సడన్ గా వచ్చి నేను వందల శవాలు పాతి పెట్టాను, నేను నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయని చెప్పి చెప్పడం ఇది ఎంతవరకు సాధ్యమని చెప్పేసి మనం కూడా గతంలో వీడియోలు చేశాము. కాకపోతే నిన్న ఏదైతే ఈ మాస్క్ వేసుకొని ఇలాంటి సామూహిక ఖననాలు చేశానని చెప్పేసి ఎవరైతే ఎలిగేషన్ చేశారో సో అతనే మొత్తం మీద పోలీసుల ముందు ఆ నిజాలు ఒప్పుకోవడం జరిగింది. నిజంగా ఆ స్థాయిలో నేను ఖననాలు ఏం చేయలేదు, కొంతమంది నన్ను ఇలా చెప్పమని చెప్పారని చెప్పేసి ఈ చిన్నయ్య అనే వ్యక్తి, ఏదైతే మాస్క్ వేసుకున్న వ్యక్తి, అతని పేరు చిన్నయ్య. సో ఈయనే అదే ఏరియాలో ఉండే ఒక వ్యక్తి. కాకపోతే ఆ ఈ చిన్నయ్య అనే వ్యక్తికి సంబంధించినటువంటి అతని భార్య కొన్ని వాస్తవాలను బయటకు తెచ్చే ప్రయత్నం చేసింది. సో ఆమె ఏమంటుందంటే చిన్నయ్యకు ముందు నుంచి అబద్ధాలు చెప్పడం అనేది ఎప్పటి నుంచో అబద్ధాలు చెప్పే అలవాటు ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ రత్నయ్యకును చిన్నయ్య అనే ఇద్దరికి పెళ్లి జరిగింది. తర్వాత రెండు వేల ఆరులో వీళ్ళ మధ్య విభేదాలు రావడం వల్ల వీళ్ళు విడిపోవడం జరిగింది. సో ఆమె ఏం చెప్తుందంటే గతం నుంచి ఇతనికి అబద్ధాలు చెప్పుడు అలవాటు, ఎప్పుడైతే మేము విడాకులు తీసుకునే టైంలా సో నాకు విడాకులు ఇస్తే నేను భరణం అడిగితే ఆయనే కొన్ని రాంగ్ ఎలిగేషన్స్ చేసి నాకు అసలు ఉద్యోగం లేదు, నాకు రూపాయి సంపాదన లేదు, సో ఆమె ఒకటి నేను విడాకులు తీసుకుంటున్నా అని చెప్పేసి ఒక సాకి చెప్పి అబద్ధాలు చెప్పి నాకు భరణం ఇచ్చుడు ఎగ్గొట్టిన మొత్తం మీద నాకు చాలా ఇబ్బంది అయింది. ఆ తర్వాత నన్ను నా కూతురు సాకింది, తర్వాత అంతకుముందు నా తల్లిదండ్రులు నన్ను చూసుకున్నారు. సో అతను ఒక ఫేక్ వ్యక్తి, అతన్ని అసత్య ప్రచారాలు చేస్తున్నాడు, ఏది నమ్మకుర్రి. గతంలో కూడా ఈ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి మొదలుపెట్టి రెండు వేల ఆరు వరకు మేము దంపతులుగా ఉన్నాం. కానీ ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ ఖననాల గురించి కానీ ఈ అత్యాచారాల గురించి కానీ నాకు చెప్పలేదు, ఇదంతా డబ్బు కోసమే చేస్తున్నా అని చెప్పేసి ఈ రత్నమ్మ అనే ఈ చిన్నయ్య వల్ల భార్య చెప్పింది. పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో తెలిసింది ఏంటంటే ఇతని అకౌంట్ లోకి దాదాపు రెండు లక్షల రూపాయలు వేర్వేరు అకౌంట్ లోంచి ఇతని అకౌంట్లకు ట్రాన్స్ఫర్ అయినట్టు తెలిసింది. సో తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఈ వ్యక్తిని సిటీ అధికారులు ఇతన్ని అరెస్ట్ చేసారు. ఎందుకంటే నేను చూపిస్తాను ఇంత పెద్ద ఎలిగేషన్ చేసి మొత్తం పోలీసులను ఇటు మీడియాను దేశవ్యాప్తంగా ఒక సంచలనం రేపినటువంటి వ్యక్తి ఇదంతా వీళ్ళందరి టైంను వేస్ట్ చేసిండు, రాంగ్ ఎలిగేషన్స్ వేసిండు కాబట్టి సో చాలా మంది మనోభావాలు దెబ్బతినే అంశం కాబట్టి, అంటే గుడికి దాదాపు గుడికి దాదాపు ఒక రెండు వేల మంది భక్తులు రావడం జరుగుతుంది ఆ గుడికి. సో అలాంటి ప్లేస్ ఇట్లా జరుగుతున్నాయని చెప్తే సో చాలా మంది రావడం తక్కువ అవుతుంది. సో అక్కడ ధర్మస్థల ఉన్నటువంటి ఆ పర్యాటక క్షేత్రానికి ఇబ్బంది కలిగే ఆస్కారం ఉంటది కాబట్టి సో అతని మీద సిట్ అధికారులు అతనైతే అరెస్ట్ చేశారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. ఏదైతే నా వెనుక కొంతమంది ఉండి చేయించారు, నేను ఒక్కరిని ఇట్లా రాలేదని ఆయన చెప్తున్నాడు కాబట్టి సో ఆ స్థాయిలో ప్రస్తుతం అయితే విచారణ జరుగుతుంది. దీని వెనుక ఎవరు ఉన్నారు, ఏం చేయించారు అనేది సో ముందు ముందు తెలియబోతుంది. ఇంకొకటి ఏంటంటే సుజాత. సో ఈ ఈ ఏదైతే వ్యక్తి మీడియా ముందుకు వచ్చి అలిగేషన్స్ చేసి కోర్టుకు ఆ కొన్ని ఎముకలను పుర్రెను తీసుకుని అక్కడ చూపించడం, ఇది ఖచ్చితంగా ఆడవాళ్ళదే అని చెప్పి చెప్పడం చేసిన తర్వాత సుజాత అనే మహిళ మళ్ళీ తెర మీదకి వచ్చింది. ఆ నా కూతురు ఏదైతే ఉందో అనన్య భట్, సో ఆమె కూడా రెండు వేల మూడులో ఇక్కడనే తప్పిపోయింది, ఏదో చేసిర్రు, ఏదో జరిగింది ఇక్కడ అని చెప్పేసి చాలా ఎలిగేషన్ చేసింది. సో ఆ విషయంలో కూడా దాని గురించి కూడా ఒక తెరనైతే తొలగింది. సో సుజాత అనే ఈ మహిళని మీడియా ముఖంగా వచ్చి ప్రజలందరికీ మీడియాకు క్షమాపణ చెప్పింది. ఏమనంటే ధర్మస్థల సంబంధించినటువంటి ట్రస్ట్ వాళ్ళు మా తాతల కాలం నుంచి వస్తున్నటువంటి కొంత భూమిని కబ్జా చేసిర్రు. సో దాని మీద పగ తీర్చుకోవడానికి మాత్రమే వాళ్ళ మీద ఏదన్నా ఆ కొన్ని అబద్ధాలు చెప్పి వాళ్ళను జైలుకి పంపించే విధంగా ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో మాత్రమే నేను నా కూతురు ఇక్కడ తప్పిపోయింది, ఆమె ఏదో చేశారని ఎలిగేషన్స్ చేసిన, అదే విధంగా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ప్రజలు కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసినా కానీ అదంతా ఏం లేదు, అంత ట్రాష్, అదంతా అబద్ధమని ఆ మహిళ సుజాత మీడియా ముందుకు వచ్చి ఒప్పుకోవడం జరిగింది. సో కానీ ప్రస్తుతం ఈమెను కూడా సిట్ అధికారులు విచారణ చేస్తున్నట్టయితే తెలిసింది. ఎందుకంటే చాలా పెద్ద అంశం పైన ఇలాంటి ఎలిగేషన్స్ వేసి ప్రజలను అటు మీడియాను ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది కాబట్టి అసలు ఈమెనుగా కూడా ఎవరున్నారు అనే కోణంలో ప్రస్తుతం అయితే సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. సో ఇది ప్రస్తుతం ధర్మస్థలకు సంబంధించినటువంటి మిస్టరీ అయితే వీడింది. కొన్ని వందలు వేలు నాలుగు వందల నాలుగు వేలు ఐదు వేలు అని చెప్పేసి ఎవరైతే ఆ తమ్నేల్లో పెట్టు ఒక ప్రచారం అయితే చేశారో అదంతా ట్రాష్ అని తేలింది. సో ధర్మస్థల విషయంలో ఎవరైతే ఫేక్ ఎలిగేషన్ చేశారో సో వాళ్ళ మీదే కాకుండా చాలా మంది ఈ విష ప్రచారం చేశారు. సో వాళ్ళు కూడా ఎవరైతే ఈ సుజాత క్షమాపణ చెప్పిందో సో అట్లనే ఈ ఫేక్ ప్రచారం చేసినటువంటి వ్యక్తులు కూడా క్షమాపణ చెప్పాలంటూ ఒక కొత్త వాదన అయితే తెర మీదకి వచ్చింది. మరి ఇంతకుముందు ఏదైతే ఇంత తీవ్ర స్థాయిలో వీడియోలు చేసినటువంటి వ్యక్తులు ఇప్పుడు ఈ మిస్టరీ వీడింది కాబట్టి మరి దీని మీద కూడా వీడియోలు చేస్తారా? సో అసలు వాస్తవాలు ఏందనేది ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తారా? వేచి చూడాల్సిందే.